పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై ఇరవై నాలుగో తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరులారా, దేవుని పిలుపును పొందిన వారు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈనాడు మనం ధ్యానించబోతూ ఉన్నాం. మొదటి పఠనములో యిర్మీయా గ్రంథములో ఒకటో అధ్యాయములో మనం చదువుకున్న వాక్యాలలో గమనిస్తే దేవుడే యిర్మీయాను ఎన్నుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ యిర్మీయా స్పష్టంగా తెలియజేస్తున్నాడు ఏమంటే, నేను బాలుడను, నేను మాట్లాడలేను, నేను ఎలా చేస్తాను పని. కనుక ప్రియుల సహోదరులు గుర్తుంచుకోండి, మన జీవితంలో కూడా చాలాసార్లు నేను చిన్నవాడిని, నేను ఏమాత్రము, నేను నేను కనీసం మాట్లాడలేను, కనీసం ముందుకు రాలేను, భయపడతాను, పిరికివాడిగా ఉంటాను అన్నటువంటి విషయాలలో మనం చాలాసార్లు దేవుడి ముందు చెప్పవచ్చు, ప్రజల ముందు చెప్పవచ్చు, మనకి ఏం రాదని చెప్పవచ్చు. కానీ ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఇక్కడ ఒకటో అధ్యాయంలో మనం గమనించుకుంటే యిర్మీయా తన పిలుపును పొందే సమయాన్న యిర్మీయా దేవుని ముందు ఒప్పుకుంటున్నాడు, ఇదిగో నేను చిన్నవాడను, నేను మాట్లాడలేను అని అన్నట్టు ఒప్పుకున్నాడు. అందుకే దేవుడు స్పష్టముగా ఇదిగో నీవు రూపొందక మునుపే నేను ఎన్నుకుంటున్నానంటే స్పష్టమైన వాక్యాన్ని ప్రభు ప్రభు దేవుడు దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఒకటో ఒకటో అధ్యాయం ఏడో వచనం ప్రకారంగా, ప్రభువు నాతో ఇట్లు నుడివెను, నీవు నేను బాలుడనని చెప్పవలదు, నేను పంపు వారందరి యొద్దకు నీవు వెళ్ళ వెళ్ళవలను, నేను చెప్పమనిన సంగతులెల్లా వారికి చెప్పవలను, నేను నీకు తోడుగా నుండి నిన్ను కాపాడుచుందును. ప్రియుల సహోదరి సహోదరులారా, దైవ పిలుపు పొందిన వారందరూ కూడా దేవుని చేత కాపాడబడతారు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని వెదజల్లే సమయాన, దేవునికి ఇష్టమైన మార్గంలో నడిచే సమయాన, దేవునికి ఇష్టమైన కార్యము నెరవేర్చే సమయాన ఈ లోకాన ఇదిగో ఏ విధంగా అయితే యిర్మీయాకు దేవాది దేవుడు ఇదిగో తెలియజేస్తూ ఉన్నారో వాక్యం ప్రకారంగా నేను నీకు తోడుగా ఉంటానని ప్రతి ఒక్క క్రైస్తవ జీవితం గుర్తుంచుకోండి. క్రైస్తవులుగా జీవిస్తున్న మనమందరము కూడా దేవుడు నాకు తోడుగా ఉన్నారు మనం గుర్తుంచుకోండి, మర్చిపోకూడదు. అలాగే ఈరోజు యేసు ప్రభు కూడా ఇదే వాక్యం ప్రకారం ఇదిగో ప్రజలందరితో ఉండాలని, ప్రజలతో మాట్లాడాలన్నటువంటి మాటకు తెలియజేసే సమయాన ఆయన మాట్లాడుతూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. వెళ్ళే సమయాన ఒక దగ్గర కూర్చొని ఇదిగో ఆయన ఉపమానం ప్రారంభించారు. ఉపమానం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఆనాటి కాలంలో యూదుల కాలంలో యూదులందరూ కూడా ఇదిగో ఈ విధంగా ప్ర ప్రచారం చేసేవారు. చక్కనైన కథ ద్వారా చెబుతూ ఇదిగో మనం ఈ విధంగా జీవించాలి, మనం ఎలా జీవించాలో మనం నిర్ణయం తీసుకునే విధముగా ఉపమానాలు మాట్లాడేవారు, ఉపమానం చెప్పేవారు. అదే ఉపమానాన్ని మరలా యేసు ప్రభు కూడా ఇక్కడ చక్కనైన వాక్యంతో తెలియజేస్తుంది. ఇదిగో కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? సారవంతమైన నేల, ముళ్ళ పొద, రాయ, బాట మీద. ఇక్కడ పడిన ఈ ఒక్కొక్క విత్తనాలకు తగ్గట్టుగా మన జీవితాలు నిలబడుతున్నాయని ప్రభు తెలియజేస్తున్నారు. అందుకే సారవంతమైన నేలపైన పడిన విత్తనము ఫలిస్తూ ఉంది.
వృక్షముగా ఎదుగుతూ ఉంది, జీవాన్ని ఇస్తుంది, నీడనిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. అంటే మన జీవితము కూడా సారవంతమైన నేల అనగా ప్రభు జీవితంలో మనం అడుగు పెడితే సారవంతంగా ఎదుగుతాం, గుర్తుంచుకోండి. అందుకే యిర్మీయా కూడా ఈనాడు, ఇదిగో నేను దేవుని పిలుపుని పొందాను, కరెక్టే, మంచిదే, కానీ ఈ పిలుపులో నేను నడవాలంటే, సారవంతంగా ఎదగాలంటే, ధైర్యంగా నేను నిలబడాలంటే నేను ఏ పార్టీ వాడిని అడుగుతున్నాను. ఇక్కడ యిర్మీయా దేవుడితో మాట్లాడడమే సారవంతమైన నేలగా మారిపోతూ ఉన్నాడు. మనం కూడా దేవుని పిలుపులో ఉండగలగాలి, దేవుని పిలుపులో జీవించగలగాలి. ఆమేన్. God bless you.